పాస్టర్స్ డే దినమున ప్రత్యేకమైన ప్రార్థన. నైనా మా కోసం ప్రభువా మీరు ఇచ్చినటువంటి సేవకులని మీరు బలపరచండి, బలపరిచి వాడుకో అయ్యా, మంచి ఆరోగ్యం దయచేయ్యా, దీర్ఘాయుష్తో నింపండి అయ్యా. ఇంకా నాయనా ఈ పరిచర్యను ముందుకు తీసుకువెళ్ళాలయ్యా. అందరూ చేయండి. దేవానికి వందనాలు, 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 వందనాలు. ప్రార్థన ఆలకించే దేవుడా నీకు స్తోత్రమయ్యా. గొప్ప తండ్రి నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. మీకే మహిమ నాయన, మహిమ నాయన, మీ కృపతో నింపు నాయన. సంఘ బిడ్డల ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు స్తోత్రం. ప్రభు నీ ప్రార్థన వింటున్నాడు. సహోదర సహోదరుడా, విశ్వాసముతో ప్రార్థన చేయండి. తండ్రి నీకు వందనాలు, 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 వందనాలు. యేసయ్యా నీకు స్తోత్ర, స్తోత్ర, స్తోత్ర. అందరూ అందరూ ప్రార్థన చేద్దాం. మీరందరూ ప్రార్థిస్తూ ఉంటుండగా పెద్ద ఆయన సంఘ పెద్దయ్య గారు ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాడు. మౌత్ ఇవ్వండి, పెద్ద ఆయన ప్రార్థన చేస్తాడు. ఆయనతో పాటు మీరందరూ చేస్తూనే ఉండండి, ఎవరు ఆపద్దు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. సర్వశక్తి కలిగిన తండ్రి, సర్వోన్నతుడా, ప్రేమ స్వరూపమైన ప్రభువా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం కనుక స్వామి. ప్రభువా, ఇక దినమున స్వామి, ఇదిగో నాయన మాకిచ్చిన నా దైవజనుల ప్రభువా, అయా ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల క్రితములోని మా తండ్రి నీ కుమారుని ప్రభా నువ్వు ఎన్నుకొని మా తండ్రి, నీ కుమారుని ఏరుకొని కోరుకొని తండ్రి ప్రభా నీ సేవకునిగా ప్రభా నువ్వు నిర్ణయించుకొని స్వామి, ఇన్ని సంవత్సరములు కూడా ప్రభా నీ కుమారుడు ద్వారా నాయన అనేక అద్భుతమైన కార్యములు, ఆశ్చర్యమైన కార్యములు జరిపిస్తూ ప్రభువా, అయా ఈ చావును తండ్రి విస్తారంగా ప్రభు నాయన పరిచర్య అంతా కూడా నేను ఆశ్చర్యకరంగా నుండి జరిపిస్తూ ప్రభువా, అనేక సంఘాలకు ప్రభు నాయన నీ కుమారుడు ద్వారా ప్రభు నాయన కట్టబడినట్లుగా సహాయం చేసి అయా ఇంతవరకు కూడా తండ్రి, అయా ఇదిగో తండ్రి నాయన ఆయనలో నుంచి మా పరమ తండ్రి మరి ప్రభా చిన్న కుమారుని ఏరుకొని ప్రభువా నీ కుమారుడు కూడా సేవకుడిగా ఎన్నుకొని స్వామి ఈ యొక్క పరిచర్య అంతా కూడా నాయన బలముగా నువ్వు జరిపిస్తూ వస్తున్న విధానాన్ని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాగనే మా పరమ తండ్రి ఇంకా ముందు దినాలలో కూడా ప్రభా బిడ్డల తండ్రి నైనా పెద్ద వయసులో ఉంటుండగా తండ్రి అయ్యా ఇంకా బలమైన ఆరోగ్యాలు ప్రసాదించి తండ్రి, ఇంకా బలమైన సేవను ప్రభా నీ కుమారుడికి అనుగ్రహించే రాజా, ఇంకా మా తండ్రి బలమైన ప్రభ నాయన అయ్యా ఆశీర్వాదములో నాయన నీ కుమారుడు ద్వారా ప్రభు నాయన ఇంకా ఉత్తమైన కార్యములు చేయటానికి సహాయం ఇచ్చి దయగలిగిన స్వామి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాగనే ప్రభా చిన్న పాస్టర్ గారు చిన్న పాస్టర్ జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ బిడ్డల బలముగా వాడుకుంటున్నందుకు నీకు వందనాలు తండ్రి. ఇంకా కూడా నాయన నీ బిడ్డల తండ్రి బహుబలముగా నీ సేవలు వాడుకోవటానికి సహాయం ఇచ్చి దయగలిగిన స్వామి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. అన్ని అంశాలు కూడా నువ్వు జ్ఞాపకం చేసుకొని దీవించే ప్రభా నాయన ఇంకా ముందుకు కొనసాగించే భాగ్యం దయచి సంఘములో ఉంటున్న ఆయన ప్రతి కుటుంబాన్ని రక్షించు తండ్రి. బిడ్డలందరూ కూడా ప్రభా మంచి మేలులు పొంది నీ కృపలో కొనసాగించడానికి సహాయం ఇచ్చి కృప కలిగిన స్వామి నీకే స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
అందరూ అలాగే కళ్ళు మూసుకున్నట్లయితే తండ్రి గారు బ్లెస్సింగ్ ఇస్తారు, ఆశీర్వాదం ఇస్తారు. అందరూ అలాగే కళ్ళు మూసుకోండి.
ఆశీర్వాదం కూడా తీసుకుందాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసమును లోకములో సకల పరిశుద్ధులకును, ప్రాముఖ్యంగా చేరివచ్చిన మనకందరికీ, ఈరోజు ఎంతో సన్మానం చేసినటువంటి సంఘ బిడ్డలకందరికీ, దూర ప్రాంతముల నుండి ఈ యొక్క సెల్ ఫోన్ ద్వారా వింటున్న వారందరికీ కూడా శాంతి, సమాధానం, ఆరోగ్యం దయచేసి ఆయన రాకడకు మనలందరినీ సిద్ధపరచును గాక.
యేసు రక్తమే, ప్రవేశ రక్తమే, ప్రవేశ నామానికి సంపూర్ణ జయము విజయము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. చేతులు గట్టిగా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. అందరికీ వందనాలు అయ్యా. అమ్మ అయ్యా అందరికీ వందనాలు. మా కోసం ప్రార్థన చేసిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. అందరి.